నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఇద్దరు భారతీయులతో సహా మొత్తం ముప్పై మందిని అయితే అరెస్టు చేయడం జరిగింది. అందులో పద్నాలుగు మంది కువైటీలు కూడా ఉన్నారు. వివరాలు ఎక్కి వెళితే, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వివిధ దేశాలకు చెందిన ముప్పై మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, వీరి వద్ద నుంచి ఇరవై తొమ్మిది కిలోల మాదక ద్రవ్యాలు, ఎనిమిది వేల మత్తు మాత్రలు మరియు తుపాకీలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఏకకాలంలో భద్రతా తనిఖీలు నిర్వహించింది. దీని ఫలితంగా వివిధ దేశాలకు చెందిన ముప్పై మందిని అరెస్టు చేశారు. ఇందులో పద్నాలుగు మంది కువైటీలు ఉంటే ఐదు మంది బేదున్లు, ఏడు మంది బంగ్లాదేశీయులు, ఇద్దరు భారతీయులు, ఒక సౌదీ వ్యక్తి మరియు ఒక ఇరాన్ వ్యక్తి అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వీరి వద్ద నుంచి ఇరవై తొమ్మిది కేజీల పైగా మాదక ద్రవ్యాలు, ఎనిమిది వేల మత్తు మాత్రలు, తుపాకీ, మందు సామగ్రి మరియు మాదక ద్రవ్యాల ప్యాకేజింగ్ పరికరాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు తయారు చేసినా, అమ్మినా కానీ, కొనినా కానీ, లేకపోతే అక్రమ రవాణా చేసినా కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా మన భారతీయులు ఇటువంటి వాటికి జోలికి పోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.